హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. అరేబియన్ స్టైల్ ఇండియన్ దమ్ బిర్యానీ స్పైసీ స్పైసీగా. మూకిట్లో ఆయిల్ వేసి ఉల్లిపాయలు చిన్న ముక్కల కింద కోసి మగ్గనిచ్చుకుంటా బిర్యానీ సరుకులు కొన్ని వేసుకోవాలి. పలావుకు కొంచెం వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు బాగా చికెన్ ముక్కలు కోసుకొని మంచిగా కడుక్కొని మగ్గబెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో ఆ చికెన్లో నీరంతా ఇంకిపోవాలి. బిర్యానీ సరుకులన్నీ పొడి చేసి వేసుకోవాలి. జీడిపప్పు పొడి చేసి వేసుకోవాలి. పెరుగు వేసుకోవాలి. ఇవి మూడు వేసాక కొంచెం మగ్గనిస్తూ ఉండాలి, ఎందుకంటే ఆ పుళ్ళన్నీ పట్టి చికెన్ టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు మీరు కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు ఎంత అంటే మీకు తగినంత వేసుకోవచ్చు. కారం అయితే మీకు తినగలిగినంత కారం వేసుకోవాలి. స్పైసీగా మీకు ఎంత కారం కావాలో అంత కారం వేసుకోవాలి స్పైసీగా. అది అరేబియన్స్కి అయితే కారానికి బదులు టమాటా మోజును అంటే టమాటా పేస్ట్ వేసుకుంటారు, అంతే తేడా. ఇప్పుడు పుదీనా శుభ్రంగా కడుక్కున్న పుదీనా కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోవాలి. మగ్గనిచ్చుకుంటా ఉండండి. ఓకే, ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ పొడుగ్గా కోసుకొని డీప్ ఫ్రై చేసాను ఆనియన్స్ వేసాను. నాలుగు టమాటాలు పేస్ట్ చేసి గ్రేవీ కింద వేసాను. ఆ గ్రేవీ ఎందుకంటే మనకి రైస్ ఉంటుంది కదా, రైస్కి ఈ గ్రేవీకి సరిపడినంత కావాలి. ఈ గ్రేవీ ఉంటేనే రైస్ బాగుంటుంది, గ్రేవీ లేకుండా రైస్ బాగోదు. ఓకే, ఇప్పుడు మీరు ఏం చేయాలంటే డీప్ ఫ్రై చేసిన బంగాళదుంపలు వేసుకోవాలి. లైట్గా డీప్ ఫ్రై చేసిన ఉల్లిపాయలు, లైట్గా డీప్ ఫ్రై చేసిన టమాటాలు వేసుకోవాలి. వేసుకొని మగ్గనిచ్చుకుంటూ ఉండాలి. మన ఇండియన్స్కి అయితే ఇవన్నీ వెయ్యం, ఇండియా దమ్ బిర్యానీకి అయితే ఇవన్నీ వెయ్యం, కానీ అరేబియన్ స్టైల్ కాబట్టి ఇవన్నీ వేసాను. వేస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది ఈ బిర్యానీ. వాటర్ వేసుకొని చిన్నగా మగ్గపెట్టుకోవాలి. సగమే బాయిలింగ్ చేసుకోవాలి చికెను, ఫుల్ బాయిలింగ్ చేసుకోకూడదు. సగం బాయిలింగ్ ఎందుకంటే రైస్లో మనం బాయిలింగ్ చేసుకుంటాం కదా, దానికి దీనికి సరిపోవాలి. ఓకే, ఇప్పుడు వేరే గిన్నెలో వాటర్ వేసుకొని అందులో బిర్యానీ సరుకులు ప్యాకెట్ వేసుకోవచ్చు. ప్యాకెట్ లేకపోతే విడివిడిగానే వేసుకోవచ్చు. ఉప్పు వేసుకోవాలి, బిర్యానీ ఆకులు వేసుకోవాలి, మరగపెట్టుకోవాలి. ఆ ఫ్లేవర్ అంతా వాటర్ దిగే వరకు మరగపెట్టుకున్నాక అప్పుడు రైస్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. రైస్ హాఫే ఉడకబెట్టుకోవాలి, ఫుల్ ఉడకకూడదు. అంటే ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ రైసే ఉడకాలి. ఆ గ్రేవీకి, కూరలో ఉన్న గ్రేవీకి ఈ రైస్కి కరెక్ట్గా సరిపోయేలా మనం వండుకోవాలి. రైస్ వార్చేసుకున్నాం కదా, వార్చేసుకున్నాక వేరే గిన్నెలో తీసుకొని ఫస్ట్ స్టెప్ రైస్ వేసుకోవాలి. ఉడకబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకున్నాం కదా, తర్వాత ఇప్పుడు మనం కూర వండుకున్నాం కదా, రెండు రెండు భాగాలు చేయండి కూర. ఒక భాగం ఇప్పుడు వేయండి, అంటే ఫస్ట్ స్టెప్లో ఒక కూర సగం వేసేయండి. నేను ఏం చేస్తానంటే మూడు స్టెప్పులు రైస్ వేసి రెండు స్టెప్పులు కూర వేస్తాను, ఎందుకంటే మనకి ఆ గ్రేవీకి ఆ రైస్కి కరెక్ట్గా సరిపోవాలి. ఓకే, నేను ఇప్పుడు ఫస్ట్ స్టెప్ రైస్ వేసాను, కూర వేసాను, మళ్ళీ రెండో స్టెప్ రైస్ వేస్తున్నాను.
రెండో స్టెప్ రైస్ వేసి మిగిలింది కూర ఉన్నది కదా హాఫ్, ఆ హాఫ్ కూడా ఇప్పుడు రెండో స్టెప్లో వేసేస్తున్నాను. కూర అంతా మన కూర అంతా వేసేసుకోవాలి, గ్రేవీ అంతా వేసేసుకోవాలి, కూర అంటే గ్రేవీ అంతా వేసేసుకోవాలి. వేసేసుకుంటే మనకి చాలా బాగుంటుంది, అంతా కలిసి అన్నానికి కూరకి బాగా కలిసి బాగుంటుంది. ఓకే, ఇప్పుడు ఏంటంటే కొత్తిమీర పుదీనా కట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, అవన్నీ వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా మనకి మిగిలినవి, అవి కూడా వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసాక ఇంకా బాదం గింజలు కూడా వేపుకొని వేసుకోవాలి. బాదం గింజలు ఎందుకు వేసానంటే ఫస్ట్ జీడిపప్పు పొడి వేసాను కదా, ఆ టేస్ట్ బాగుంటుంది. ఇలా బాదం గింజలు వేపుకొని వేసుకుంటే రైస్తో తింటూ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా, బాగుంటుంది. ఓకే, ఇప్పుడు మనం కొంచెం డాల్డా కానీ నెయ్యి కానీ వేసుకున్నాను, మనకు చాయిస్. నేనైతే నెయ్యి వేసాను, డాల్డా ఉంటే డాల్డా వేసుకోవచ్చు. ఇప్పుడు మూడో స్టెప్ కింద రైస్ వేసేయండి. రైస్ వేసేయండి. మూడు స్టెప్పులు రైస్, రెండు స్టెప్పులు కూర వచ్చినాయి. ఓకే, మిగిలిన రైస్ మీద మిగిలిన కొంచెం కొత్తిమీర పుదీనా వేసేసి, జీడిపప్పు గింజలు బాదం గింజలు వేసేసి, ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసి, తర్వాత నెయ్యి సా నెయ్యి కానీ డాల్డా కానీ పైన గార్నిష్ చేసేసుకోండి, అంతే. ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ కూడా మీరు వేసుకోవచ్చు. ఫుడ్ కలర్ ఉన్నా పర్వాలేదు, లేకపోయినా పర్వాలేదు, అది మీ చాయిస్, అది వేసుకోండి. నేనైతే కొంచెం వేసాను, ఫుడ్ కలర్ కొంచెం వేసాను. ఓకే, వేసుకొని బాగా దమ్ వేయాలి. ఎలా అంటే దమ్ము చిన్న మంట మీదే వేసుకోవాలి. దమ్ము పెద్ద మంట పెడితే రైస్ మాడిపోద్ది, కూర ఉడకదు, ఏమి అవ్వదు. అదే చిన్న మంట మీద అనుకో, ఆ ఆవిరికి కూర అన్నం అన్నీ ఉడికి బాగుంటుంది. కాస్తిరి పెట్టేసి దాని మీద దమ్ వేసేయండి, గాలి తగలకుండా చుట్టూరా ప్రాపర్గా పెట్టేయండి పేపర్. ఓకే, కాస్తీరి అంటే అదే సిల్వర్ పేపర్ పెట్టేసుకుని ప్రాపర్గా చిన్న మంట మీద పెట్టుకొని దమ్ము బాగా అవనివ్వాలి. ఒకసారి చూడండి దమ్ము అయిందో లేదో ఒకసారి ఓపెన్ చేసి చూసుకోండి. ఒకసారి దమ్ము అవ్వలేదు ఎక్కువ అని అంటే మళ్ళీ రెండోసారి మళ్ళీ పేపర్ పెట్టేసుకుని ఉంచుకోవచ్చు. అదిగో లైట్గా అయింది, ఇంకా అవ్వలేదు, మళ్ళీ నేను మళ్ళీ పెట్టేస్తున్నాను. మళ్ళీ ఆ పేపర్ పెట్టేసి మళ్ళీ మూత పెట్టేసి చిన్న మంట మీద అలా మగ్గనిస్తూ ఉంచాను, ఒక గంట పైన ఉంచాను. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో రైస్. రైస్ చాలా అంటే చాలా బాగా వచ్చింది. తింటే మాత్రం ఇంకా బాగుంటుంది. పెరుగు చట్నీ యాడ్ చేసుకొని తింటే ఇంకా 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 బాగుంటుంది. ఓకే, అది మీ చాయిస్, పెరుగు చట్నీ కావాలా వద్దన్నది మీ చాయిస్. ఇలా తింటే కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే, మరి మీరు కూడా ఎలా చేసుకొని ట్రై చేసి ఎలా ఉందో చూసుకోండి. ఓకే.